దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది కూడా గతించిపోయారు. మనము సజీవులముగా ఆయన యొక్క సన్నిధానంలో చేరి ఈరోజు దేవుని సన్నిధానంలో సమయాన్ని గడపడానికి, ఆయన యొక్క స్వరాన్ని వినడానికి దేవుడు కృప చూపించారు. ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవునితో సహవాసం చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయాలని, అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆస్వాదించి మీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని నాయన ప్రభు దర్శించమని, పరిస్థితులు మార్చమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, దేవుడు తన ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానము. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేసేవాడు నమ్మదగిన దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఒక అభయాన్ని దేవుడిస్తున్నాడు, నీవు భయపడనక్కరలేదు. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. నీవు భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షమున మాట్లాడుతున్నట్లుగా ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు భయపడని అవసరం లేదు అంటే, నిన్ను బాధించువారు నీకు దూరముగా ఉంటారు, భీతి నీకు దూరముగా ఉండును, అవి నీ దగ్గరకు రాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏదో భయముతో మనము జీవిస్తూ ఉంటూ ఉన్నాం. మరణ భయము, రోగ భయము, ఆర్థికపరమైనటువంటి భయం, కుటుంబ సమస్యలు అనేటువంటి భయం ఏదో మనలను పట్టి ఆవరిస్తూ ఉంది. దీనిని బట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒక అధైర్యము, కృంగుదల, భయము మన జీవితంలో కనబడుతూ ఉన్నాయి. కనుకనే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నీవు భయపడని అవసరం లేదు, ఈరోజు ధైర్యంగా ఉండు.
ధైర్యంగా దేవుడిచ్చిన వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని అడుగులు ముందుకు వేయి, దేవుడు సహాయం చేస్తాడు. భీతి నీకు దూరముగా ఉంటుంది, నీ దగ్గరకు రాకుండా దేవుడు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే పౌలు సీలలు సువార్త ప్రకటిస్తూ ఉన్నారని కొట్టారు, బాధించారు, చెరసాలలో వేశారు, కాళ్ళు చేతులు కట్టేశారు, రక్తం కారుచి ఉంది. దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులలో వారు భయపడలేదు. ఎందుకోసమైతే చెరసాలలో వేశారో మరలా అదే పని చెరసాలలో చేస్తున్నారు. వారిలో ఉన్నటువంటి ధైర్యాన్ని చూడండి. అక్కడ కూడా పాటలు పాడి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అటువంటి పరిస్థితులలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ చెరసాలలోనికి దిగి వచ్చాడంట. దేవుడు అక్కడ దిగి వచ్చినప్పుడు ఆ చెరసాల పునాదులు కదిలింపబడ్డాయి, బంధకాలు ఊడిపోయినట్లుగా, దేవుడు అక్కడ అద్భుతమైన కార్యం చేసినట్లుగా, వారికి ఉన్నటువంటి సమస్యను దేవుడు దూరం చేశాడు, ఆ బాధలు దూరం చేశారు, భీతిని దేవుడు దూరం చేశాడు. వాడి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేశారు. దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం చేయడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని స్తుతించారు, ప్రార్థన చేశారు. పరిస్థితులను వారు జ్ఞాపకం చేసుకోలేదు, పరిస్థితులను చూసి వారు భయపడలేదు. ఇందులో కూడా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఎస్, ధైర్యంనిచ్చి అద్భుతమైనటువంటి కార్యాన్ని పౌలు సీలల ద్వారా దేవుడు చేశారు. ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, నీవు భయపడనవసరం లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. ఈరోజు ఏ భయము కూడా నిన్ను ఆవరించదు, ఏ కష్టం ఏ బాధ నీ జీవితంలో లేకుండా దేవుడు చేయబోతూ ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ధైర్యపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. చక్కని వాగ్దానం ఇచ్చారు, మాతో మాట్లాడారు, భయపడవలసిన అవసరం లేదన్నారు ప్రభా. మీకు వందనాలు. బాధలు, కష్టాలు, అయా భయమును మాకు దూరం చేస్తానని, ధైర్యపరుస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు ఎవరెవరైతే అధైర్యంతో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో, సొమ్మసిల్లిపోయి ఉన్నారో బలపరచండి. సమాధానము, సంతోషము, ఆనందము దయచేయమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.